హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక లక్ష్మి పడిపోతుంటే సిద్ధు పట్టుకొని, ఏమైందక్క, నేను చూస్తుంటే ఎందుకో ఆందోళనగా ఉన్నట్టు అనిపిస్తుంది. శివునికి బిందె నీళ్లు ఎందుకు సమర్పిస్తున్నావక్క? అంటే నీ బాధను ఆ శివునికి చెప్తున్నావు కదా. అయినా అక్క నీ బాధను శివుడు తీరుస్తాడా? చెప్పక్క చెప్పు, నీ బాధను ఎవరికైనా పంచుకుంటేనే కదా నీలోని బాధ కాస్త తగ్గిపోతుంది. మరి నీ బాధ ఏంటో ఈ తమ్మునికి చెప్పు. తమ్ముడు, నీకు మొన్న చెప్పాను కదా నా బిడ్డకు పెళ్లి సంబంధం కుదిరిందని. ఇక నా బిడ్డ పెళ్లి పీటల మీద కూర్చున్న తర్వాత నా అల్లుడికి నా వదినకి యాక్సిడెంట్లో చనిపోయారు. ఇక నా బిడ్డ జీవితం నాశనం అయిపోయింది. ఇప్పుడే నా బిడ్డను చాలామంది కుజదోషం ఉందని ఎక్కిరించేవాళ్ళు. ఇప్పుడు బయటికి వెళ్తే చాలు నా బిడ్డను చూసి ఇద్దరిని మింగింది. ఇంకా భయం లేకుండా బయట ఎలా తిరుగుతుంది చూడు అని లోకులు అంటుంటే ఆ బాధను తట్టుకోలేకపోతున్నాను తమ్ముడు. ఏంటక్క నువ్వు కూడా అలా జరిగి ఉంటుంది, అలా అయింది. బిడ్డకు మంచి సంబంధం వస్తుంది, మంచి అల్లుడు కూడా వస్తాడు, నాకు నమ్మకం ఉంది అక్క, నువ్వు ఏం టెన్షన్ పెట్టుకోకు. అవును తమ్ముడు, నువ్వు ప్రేమించిన అమ్మాయిని కలిసావా? లేదక్క, ఆ అమ్మాయిని చూడక నెల రోజులవుతుంది, స్టాండ్ కూడా రావట్లేదు. అసలు ఆ పిల్లకు ఏం జరిగిందా అని నేను టెన్షన్ పడిపోతున్నాను. నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయికి ఏం కాదు, ఒకవేళ ఇంట్లో ఆర్థిక సమస్యల వల్ల రాలేదేమో, అది కూడా ఆలోచించాలి కదా తమ్ముడు. అక్క మరి నువ్వే అన్ని విధాలా ఆలోచించినప్పుడు మీ బిడ్డ గురించి కూడా నువ్వు అన్ని విధాలా ఆలోచించాలి కదక్కా. ఈ సంబంధం కాకపోతే మరొక సంబంధం తప్పకుండా వస్తుందని గట్టి నమ్మకంతో ఉండాలి కదక్కా. తమ్ముడు, ఒక్క మాటతో నాకు ధైర్యాన్ని నింపావు, వల్ల కాస్త మనసు కుదుటగా ఉంది. సరే అక్క, వెళ్దాం పదా. ఇంతలో సిద్ధుకి ఫోన్ రావడంతో, అక్క మళ్ళీ కలుద్దాం అక్క, నాకు ఇక్కడ అర్జెంట్ కాల్ వచ్చింది, నేను వెళ్ళొస్తా. సరే తమ్ముడు, జాగ్రత్తగా వెళ్ళు. అలాగే అక్క, నీ ఆశీర్వాదం వల్ల తప్పకుండా జాగ్రత్తగా వెళ్తాను. ఇదిలా ఉండగా ఫైనాన్స్ వాళ్ళు వచ్చి, ఇల్లు ఖాళీ చేయమని చెప్పాను కదా, మరి మీరు ఇక్కడే ఉన్నారేంది? మీకు దండం పెడతానయ్యా, మమ్మల్ని వదిలేయండి. ఏయ్ ముసల్దానా, అయినా నిన్ను ఎవ్వరు కాపాడలేరు, ఇక్కడి నుంచి వెళ్ళు, లేకపోతే ఈ ఇంటినే కూల్చేస్తాం అని ముసలవ్వను కింద పడేయగానే ఇంతలో సిద్ధు వచ్చి రౌడీలను చితకబాదుతాడు. ఏంట్రా ఏమనుకున్నారు? ఈ సిద్ధు ఉన్నంత వరకు అమాయకపు ప్రజల మీద చేయి చేసుకుంటే ఈ సిద్ధు ఊరుకోరు. పేద ప్రజలకు ఎప్పుడైనా సరే సహాయం చేస్తాడు, అది మీరు మర్చిపోయారా? అబ్బో లాజిక్లు బాగానే మాట్లాడుతున్నావు కదా, ఏమో అన్నావు కదా, ఆ నీ పేరు సిద్ధా, సిద్ధులాగానే బాగానే చెప్తున్నావు.
మేము కూడా లాజిక్లు ఇస్తాం. ఏ రౌడీలు, ఈ సిద్ధు అనే అబ్బాయిని చితక్కొట్టండి, కాళ్ళు చేతులు విరిచి ఒక్కొక్క పాటు నాకు ఇవ్వండి. ఇక సిద్ధు రౌడీలను కొడుతుంటే అతను భయంతో తలదించుకుంటాడు. ఇంతలో సిద్ధు రౌడీలను చితకబాదుతుంటే తులసి చూస్తుంది. ఇంతలో అక్కడున్న చుట్టుప్రక్కన వాళ్ళు, పాపం ఆ ముసలావిడకి ఒకే ఒక్క ఇల్లుంది, కానీ దాన్ని కూడా వీళ్ళు లాగేసుకుంటున్నారు. ఇదంతా తులసి విని సిద్ధు ఏ రౌడీ అని అనుకుంటుంది. ఇక సిద్ధు రౌడీలను కొడుతుంటే ఇంతలో తులసి అడ్డుగా రావడంతో సిద్ధు అలాగే చూస్తూ మైమర్చిపోతాడు. ఏంటండి మీరు ఆవిడ ఇల్లును ఎందుకు లాక్కుంటున్నారు? తను మీకు ఏ అన్యాయం చేసిందని? అలా చేయడం కరెక్ట్ కాదు కదండి అని తులసి అంటుంటే సిద్ధు మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో సిద్ధు గ్యాంగ్ వచ్చి, ఏంటన్నా ఆ అమ్మాయి ఎవరో నిన్ను ఏదో అంటుంది, అమ్మాయి నిన్ను తప్పుగా మాట్లాడిందన్నా చెప్పన్నా, ఇప్పుడే వెళ్ళి దాని సంగతి చెప్తా. రే ఏమనుకుంటున్నావురా, ఆ అమ్మాయేరా నా లవరు, వాటర్ గర్ల్. నీకు ప్రతిరోజు చెప్తాను కదా ఒక వాటర్ గర్ల్ అనే అమ్మాయిని చూశానని, ఆ అమ్మాయేరా ఈమె అని అనేసరికి సిద్ధు ఫ్రెండ్స్ చాలా సంతోషపడిపోతారు. ఇదిలా ఉండగా జై ఏమో జాను గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ అమ్మాయిని చూస్తే తెలీదు ఎందుకో నా మర్దల్లా అనిపిస్తుంది. జాను అనే అమ్మాయిని అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. నేను ఆ అమ్మాయి ప్రేమలో పడిపోయానా? ఈ విషయాన్ని వెంటనే అమ్మా నాన్నకు చెప్పేయాలి అనుకుంటూ జై తన తండ్రి అయిన విజయేంద్ర దగ్గరికి వెళ్ళగానే, రే ఏంట్రా ఇంట్లోకి చెప్పులేసుకొస్తున్నావు, తాతగారి దగ్గర నమస్కారం తీసుకోవా? అన్న నేనెందుకు మర్చిపోతాను తాత, బ్లెస్ మీ. ఆరోగ్యం ఎలా ఉంది తాతయ్య? బాగానే ఉన్నారు కదా? మనవడా నేను చూశాను కదా, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను. ఇంతలో త్రివేణి వచ్చి, జై ఎలా ఉన్నావురా? అమ్మా బాగానే ఉన్నాను, అన్నం తింటూ రా జై అని అనేసరికి జై అన్నం తింటూ అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. రే ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నా? అమ్మాయి ప్రేమలో పడిపోయావా? అంటే అది అవునమ్మా నిజమే, ఒక అమ్మాయి ప్రేమలో పడిపోయాను. ఆ అమ్మాయి పేరు జాను అమ్మా. జై చాలా సంతోషంగా ఉందిరా, ఆ అమ్మాయిని త్వరగా ఇంటికి తీసుకురా, నా ఇంటి కోడల్ని చెయ్యి. ఆ అమ్మాయిని చూడాలనిపిస్తుందిరా, ఒకసారి ఫోటో చూపించరా. అమ్మా ఫస్ట్ టైం చూశాను, నచ్చేసింది, కానీ ఫోటో తీసుకోవడం మర్చిపోయానమ్మా. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా ఆ అమ్మాయి ఫోటో తీసుకొని వస్తానమ్మా, నీకు తప్పకుండా చూపెడతాను. సరే అమ్మా. విశ్వ ఏడి? విశ్వ కనిపించట్లేదు, అసలు వాడు ఎక్కడికి వెళ్ళాడు? ఇక్కడే ఎక్కడో ఉంటారా, అసలు వాడు కంటికి కనిపిస్తేనే కదా నీకు చెప్పడానికి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అని చెప్పి బయటనే తిరుగుతారా, ఇంటికి కూడా రాడు. మరి విశ్వాజీ ఒకే అమ్మాయిని ప్రేమిస్తున్నారు, మరి ఏం జరుగుతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.